న్యూ రేషన్ కార్డ్స్ ఏపీలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేది అప్పుడే. లోకేష్ ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు రెండువేల ఇరవై ఐదు అర్హతలు, దరఖాస్తు విధానం మరియు ముఖ్యమైన వివరాలు. New ration cards new ration cards ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి చెప్పిన పథకాలు అమలు చేస్తున్నారే కానీ కొత్త రేషన్ కార్డుల గురించి ఇప్పటివరకు ప్రకట చేయలేదు. కొత్తగా పెళ్లయిన నవదంపతులు, కార్డులలో పేర్లు తప్పుగా ఉన్నవారు, కార్డు బదిలీ చేయదలచుకున్న వారు చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కొత్త రేషన్ కార్డులు ఇటువంటి వారి కోసం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు గొప్ప శుభవార్త అందించారు. ఆ వివరాలు తెలుసుకోవడానికి చివరి వరకు చదవండి. కొత్త రేషన్ కార్డుకు అర్హతలు. కొత్త రేషన్ కార్డు పొందడానికి కొన్ని అర్హతలు ఉన్నాయి. ఈ అర్హతలు కలిగి ఉన్న వారు మాత్రమే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. బిపిఎల్ కుటుంబానికి చెందిన వారు, బిపిఎల్ బిలో పావర్టీ లైన్ కుటుంబానికి చెందిన వారు మాత్రమే కొత్త రేషన్ కార్డుకు అర్హులు. స్థానికులు, ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసం ఉన్న వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఆధార్ కార్డు కలిగి ఉన్న వారు మాత్రమే అర్హులు. ఆదాయ పరిమితి, ప్రభుత్వం నిర్ణయించిన ఆదాయ పరిమితి కలిగి ఉన్న వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. A P new ration cards apply WhatsApp ఎంబేరేపీ రైతులకు గొప్ప శుభవార్త. యాభై వెయ్యి రూపాయలు విలువైనవి వీరికి రూ పాయింట్ రెండు ఐదు వేలకే సొంతం. వాట్సాప్ ద్వారా రేషన్ కార్డు దరఖాస్తు. నిన్న జరిగిన సర్వసభ్య సమావేశం అనంతరం లోకేష్ గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా గొప్ప విప్లవానికి నాంది పలికాము. ప్రజలకు అవసరమైన పనుల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా వారికి కావాల్సిన అన్ని సేవలు వారి మొబైల్లోనే వచ్చేలాగా అన్ని ఏర్పాట్లు చేశాము. ఇప్పటివరకు నూట అరవై ఒకటి ప్రభుత్వ సేవలు అందుబాటులో ఉన్నాయి అని చెప్పారు. రాబోయే నలభై ఐదు రోజులలో రేషన్ కార్డుతో పాటు అన్ని రకాల ప్రభుత్వ సేవలు అందుబాటులోకి తేవడానికి విపరీతంగా కృషి చేస్తున్నామని చెప్పారు. రేషన్ కార్డు దరఖాస్తు విధానం. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి వాట్సాప్ ద్వారా అనువైన విధానం అందించబడుతుంది. ఈ విధానం ద్వారా ప్రజలు ఇంట్లో కూర్చోనే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం క్రింది దశలను అనుసరించండి. వాట్సాప్ నంబర్, ప్రభుత్వం అందించే వాట్సాప్ నంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిదికు హాయ్ సందేశం పంపండి. అర్హత తనిఖీ, మీరు అర్హత కలిగి ఉన్నా.